హాయ్, అందరికీ నమస్కారం. గత వీడియోలో చూపించిన మా జామ మొక్క పెరిగి పెద్దదై ఇలా కాపునిచ్చింది. మా జామ మొక్క గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. పక్కనే ఉన్న షవర్కి ఒక ప్లాస్టిక్ గొట్టాన్ని ఏర్పాటు చేసుకొని మొక్క దగ్గరకు నీళ్లు అందే విధంగా చేయడం జరిగింది. దీనివల్ల మొక్కకు నీరు పుష్కలంగా అందుతుంది. మనం ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు మొక్కకు నీళ్ళు పోసేవాళ్ళు ఉండరు. దీనివల్ల నీటి ఎద్దడి కూడా రాకుండా ఉంటుంది.
ఒకసారి లెక్క పెడదాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
ఉదయం లేవగానే మా జామ మొక్క దగ్గరికి వెళ్ళినప్పుడు పచ్చదనంతో మా అందరినీ ఆప్యాయంగా పలకరిస్తున్నట్టు అనిపిస్తుంది. ప్రతి ఒక్కరు ఉన్న కొద్దిపాటి స్థలంలోనే మొక్కలను పెంచితే మంచి ఫలాలను తీసుకోవచ్చు, అలాగే ఆక్సిజన్ కూడా పొందవచ్చు. ఇదేనండి మా జామ మొక్క యొక్క విశేషాలు. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.